ఛానల్కి స్వాగతం. మన rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, న్యూమరాలజీ టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఆసక్తికరమైన అంశం ఏంటంటే, ఏ నెలలోనైనా టెన్, ట్వంటీ, థర్టీ డేట్స్లో పుట్టిన వాళ్ళకి వాళ్ళ జీవితంలో దురదృష్టం తొంగి చూస్తుందా తెలుసుకుందాం. మరి టెన్ నెంబర్ అంటే వన్ నెంబర్ ఉంది, దాని పక్కన జీరో వచ్చింది కాబట్టి వన్ పక్కన శూన్య సంఖ్య కావడం వల్ల స్టార్టింగ్ వాళ్ళు చాలా ఎనర్జెటిక్గా లైఫ్లో స్టార్ట్ అయ్యట. కొంచెం మిడిల్ వచ్చేసరికి కొన్ని లైఫ్స్లో కొన్ని విషాదాలు, అంటే ఆ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో టెన్ డేట్, ట్వంటీ డేట్ ఏ మంత్లోనైనా థర్టీ డేట్లో పుట్టిన వాళ్ళకి ఇలాంటివి ఎక్కువగా సంభవిస్తూ ఉన్నాయి. అంటే దీనికి తగిన పరిష్కార మార్గాలు తీసుకున్నట్టయితే ఈ ప్రాబ్లమ్ మనం ఓవర్కమ్ చేయొచ్చు. చాలా వరకు టెన్ టెన్ డేట్లో పుట్టిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ప్రముఖులను చూసుకుందాము. టెన్త్ మార్చ్ బిన్ లాడెన్, ఆయన లైఫ్ తీసుకున్నట్టయితే చాలా హై పొజిషన్లో రేజ్ అయ్యి ఒక్కసారి లైఫ్లో డౌన్ అయింది. కాబట్టి అల్ ఖైదా అధినేత bin Laden birth date tenth March. మరి ఈ శూన్యం పక్కన వచ్చింది కాబట్టి ఈ రకంగా మరొక డేట్ ఆఫ్ బర్త్ పరిశీలిద్దాం. Hitler date of birth twentieth April. Twentieth April అనేసరికి ఇది కూడా టూ పక్కన శూన్య సంఖ్య వచ్చింది కాబట్టి అతను జర్మనీ అధ్యక్షుడు చివరి రోజుల్లో రివాల్వర్తో కాల్చుకుని చనిపోవడం జరిగింది. మరి ప్రపంచ విజేత హిట్లర్ అంటారు. హిట్లర్ హిట్ చేసేవాడు హిట్లర్ మరి అంత టాప్కి వెళ్ళి చివరి రోజుల్లో రివాల్వర్తో కాల్చుకుని చనిపోవడం జరిగింది. ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. మరి బందిపోటు రాణి, సమాజ్వాదీ పార్టీ బందిపోటు రాణి పూలన్ దేవి టెన్త్ ఆగస్ట్. మరి ఈమె లైఫ్ కూడా మీరు చూసుకున్నట్టయితే చాలా వరకు శూన్యం ఉన్నటప్పుడు వన్ పక్కన జీరో వాల్యూ ఎప్పుడైతే ఉందో వాళ్ళ లైఫ్లో హై పీక్ పొజిషన్కి వెళ్ళి పొజిషన్ డౌన్ అవుతుంది. మరి ప్రముఖుల గురించి ఎందుకు ఎగ్జాంపుల్స్ మనం చెప్తూ ఉంటామంటే ఈ రకమైన ఎగ్జాంపుల్స్ చెప్పడం వల్ల వాళ్ళ లైఫ్స్ ఎక్కువగా తెలిసి ఉంటుంది కాబట్టి ఈ ఎగ్జాంపుల్ యాప్ట్గా షూట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చెప్పడం జరుగుతుంది. అలాగే చాలా వరకు రాజీవ్ గాంధీ, స్వర్గీయ Rajiv Gandhi twentieth August two zero. మరి అలాగే స్టార్టింగ్ లైఫ్ చాలా రేజింగ్కి వెళ్ళి చాలా వరకు బెల్ట్ బాంబుతో ఆయన చనిపోవడం జరిగింది స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. మరి అతని డేట్ ఆఫ్ బర్త్ మనం పరిశీలించినట్టయితే ట్వంటీయత్ ఆగస్ట్. ఇలా శూన్య సంఖ్యలు వస్తున్నప్పుడు జీవితం కొంతవరకు శూన్యం అయిపోతుంది. అలాగే ప్రమోద్ మహాజన్ థర్టీయత్ అక్టోబర్, అలాగే పరిటాల రవి థర్టీయత్ ఆగస్ట్. కాబట్టి శూన్య సంఖ్యల యొక్క ప్రభావం వల్ల జీవితంలో కొన్ని అనర్థాలకి సడన్ డెత్స్ అక్కరయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి న్యూమరాలజీ ప్రకారం నేమ్ వైబ్రేషన్స్ మనం ఇచ్చేటప్పుడు జీరోస్ ప్రధానంగా ఇవ్వకుండా థర్టీ, ట్వంటీ, టెన్ ఈ జీరోస్ ప్రధానంగా ఇవ్వకుండా నేమ్ వైబ్రేషన్స్ ఆ రకంగా మీ న్యూమరాలజీ ప్రకారం మీ నేమ్ వైబ్రేషన్స్ సెట్ చేసుకున్నట్టయితే చక్కటి సక్సెస్ మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. మరి న్యూమరాలజీ విషయాలకే నేమ్స్ గురించి కంపాటబుల్, మ్యాచ్ కంపాటబుల్, ఎందుకంటే కొన్ని డేట్స్ యొక్క లక్షణాలు మన rajasudha ఛానల్ ద్వారా తెలుసుకున్నాం కాబట్టి కంపాటబిలిటీస్, వివాహం చేసుకోబోయే ముందు లైఫ్ పార్ట్నర్ యొక్క date of birth me date of బర్త్కి సరిపోతుందా లేదా అన్నది ఒకసారి చూసుకుని మాత్రమే వివాహం చేసుకోవాలి. కాబట్టి ఇలాంటి మ్యారేజ్ గైడ్ గురించి ఎన్నో అంశాలు మన ఛానల్ ద్వారా తెలుసుకుంటున్నాం. మరి మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి rajasudha ఛానల్. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతూ వీక్షించండి rajasudha ఛానల్.